Hello guys, hope everyone are fine. I am also fine and we are cruising in Iowa at 105 km per hour. Look at the beautiful sunset. మన ముందు ఆరెంజ్ కలర్ స్కైలో అలా చాలా బ్యూటిఫుల్గా ఉంది Sunset అయితే. మనమైతే ఇప్పుడు అయోవా స్టేట్లో ఉన్నాం. అండ్ ఇన్ USA previous వీడియోలో మీరు చూపించాను. I mean కొంచెం వరకే కుదిరింది. I mean truck museum అయితే చాలా బాగుండిద్ది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరినప్పుడు చూపిస్తా. Yes, we are in the state of Iowa. So mainly ఇది ఏంటంటే దీని గురించి, ఈ స్టేట్ గురించి కొన్ని ఫన్ ఫ్యాక్ట్స్ అండ్ కొన్ని స్పెషాలిటీస్ వాటి గురించి మాట్లాడుకుందాం. సో దీన్ని బాగా కార్న్ స్టేట్ అంటారు అనమాట. ఎక్కువ కార్న్ పండే స్టేట్ ఇది మొత్తం యూఎస్ఏలో. హైయెస్ట్ ప్రొడక్షన్ ఆఫ్ కార్న్ ఎక్కువ పండిద్ది అనమాట ఇక్కడ. అండ్ యుఎస్ఏ మొత్తంలో అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కువగా ఉన్న స్టేట్ ఇదే అనమాట.
US Cavalry Museum.
ఎక్కువ ఫార్మర్స్ అండ్ ఎక్కువ ల్యాండ్ అంటే ఇప్పుడు ఎకరాల వైజ్ వీటిని అలా చూసుకుంటే చాలా ఎక్కువ ఉన్న స్టేట్ ఇదే అనమాట. Try to show you. And ఇదిగోండి, అండ్ హెలికాప్టర్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. యా, అండ్ ఆల్సో పోర్క్ అనమాట. ఇక్కడ అందరు ఎక్కువ రెడ్ మీట్ ఎక్కువ తింటారు కదా, పోర్క్ మీట్ని ఎక్కువ తింటారనమాట ఇక్కడ యూఎస్ఏలో, పోర్క్ అండ్ బీఫ్. సో ఇది number 1 in production pork and beef. ఆ ప్రోడక్ట్ అంటే ఇప్పుడు ఈ ట్రక్కింగ్లో కూడా కొన్ని కౌ హాలర్స్, పోర్ ఇలా యానిమల్ హాలర్స్ అని కొన్ని ఉంటాయన్నమాట, సపరేట్ ట్రక్స్. మాకు ఇప్పుడు టైం లిమిట్ కదా, రోజుకి 11 అవర్సే నడపాలి, తర్వాత నడపకూడదు, రెస్ట్ తీసుకోవాలి అలా ఉండేది కదా, 10 అవర్స్ రెస్ట్ తీసుకోవాలి. బట్ వాళ్ళకి లిమిట్ ఉండదు అనమాట, ఎందుకంటే వాళ్ళు యానిమల్స్ని క్యారీ చేస్తారు కాబట్టి. So there is no limit for them. కాకపోతే రూల్స్, ఆ స్పీడ్ కూడా వాళ్ళు నార్మల్ స్పీడ్ కన్నా కొంచెం హెవీ స్పీడ్లోనే వెళ్తూ ఉంటారు.
కంపారిటివ్లీ రిలేటివ్లీ మాతో కన్నా వాళ్ళు కొంచెం ఎక్కువ స్పీడ్ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఓవర్ వే స్టేషన్స్లో వీటిలో కూడా వాళ్ళకి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి కంపేర్ టు నార్మల్ ట్రక్కింగ్. అది ఒక ఫుల్ సపరేట్ అనమాట. ఎందుకంటే యానిమల్స్ని ఎక్కువసేపు వాళ్ళు ఆ ట్రక్స్లో ఉంచకూడదు అనమాట. వాటికి ఫీడింగ్, వాటికి ఫుడ్ ఇలా అన్నీ ఉంటాయి కదా. స్టేట్కి స్టేట్కి మధ్య అలా తీసుకెళ్తూ ఉంటారు కదా, 1-2 డేస్ పడుతూ ఉంటాయి కదా. వాటికి వాటర్ సప్లైస్ ఇవన్నీ ప్రాబ్లం అవుతాయి. అందుకని వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ అన్నీ అప్లై అవ్వవు చాలా కేసెస్లో. అది ఒక ఫుల్ సపరేట్ కాన్సెప్ట్, మనం ఇంకోసారి దాని గురించి మాట్లాడుకుందాం. ఎక్కువ సారవంతమైన నేల అంటారు కదా మన దగ్గర, ఎక్కువ సారవంతమైన నేల అనమాట. అగ్రికల్చర్కి బాగా ఎక్కువ పండే ప్లేస్ ఈ అయోవా అనేది. అందుకే ఇక్కడ ట్రక్కింగ్లో కూడా అగ్రికల్చర్ నుంచి ప్రొడ్యూస్ కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ కానీ, I mean vegetables oils కానీ, ఇలా డిఫరెంట్ కార్న్ కానీ, ఇలా కొన్ని అన్నీ పండి ఎక్కువ ఉంటాయి అన్నమాట. యుఎస్ఏలోనే నెంబర్ 1 బాగా పండిద్ది అనమాట ఇక్కడ నేల. అండ్ ఇప్పుడు వింటర్స్లో మరీ అంత హార్ష్ ఏ ఉండదు, పర్లేదు బాగానే ఉంటుంది. అంత సూపర్ హార్ష్గా మరీ మైనస్గా అలా ఏమి ఉండదు కానీ బట్ ఓకే. బట్ కాకపోతే అసలుకి నెక్స్ట్ ఈ సీజన్స్ వస్తాయి కదా, రైనీ సీజన్, వాటిల్లో అయితే హెవీ థండర్ స్టార్మ్స్, ఇటువైపు ఎక్కువ టొర్నడోస్ బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట ఈ రూట్లో. అండ్ ఆల్సో ఇది ఈ స్టేట్ బాగా లిటరసీలో వీటిల్లో హైయెస్ట్ ఇన్ టాప్ 10లో ఉండిద్ది అనమాట. టాప్ 50 స్టేట్స్లో ఇది టాప్ 50లో ఉండిద్ది. ఇది సివిల్ రైట్స్ మూమెంట్స్ అని మనం లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నాం కదా. ఆ మూమెంట్స్లో ఫస్ట్ ఇంటర్ రేషియల్ మ్యారేజ్ జరిగిన స్టేట్ అనమాట 1851లో. ఒకప్పుడు చెప్పా కదా బ్లాక్స్ అండ్ వైట్స్ వీటి మధ్య ఎక్కువ I mean slavery అన్నీ ఉండే టైంలో ఇంటర్ రేషియల్ మ్యారేజెస్ అని అప్పుడు ఒప్పుకునేవాళ్ళు సొసైటీలో. It's not a normal thing అనమాట ఒకప్పుడు. ఇప్పుడు 250 ఇయర్స్ ఆఫ్ అమెరికాలో it's a very common thing. Culture wise అందరు ఇప్పుడు అందరు ఇంటర్ రేషియల్ మ్యారేజెస్ అంతా కామన్ it ఇప్పుడు. ఒకప్పుడు it's a not a normal thing అనమాట. అది ఫస్ట్ అసలు 1850లో అంటే 1980s దాకా అసలు పెద్ద కామన్ థింగ్ కాదు, వెరీ రేర్గా అక్కడక్కడ అక్కడక్కడ చాలా లెస్ అమౌంట్, I mean వందల్లో వేలల్లోనే ఉండేదన్నమాట. ఇప్పుడైతే లక్షల్లో ఉంది. సో ఒకప్పుడు 1851 అంటే అసలు రైట్ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అనమాట వాళ్ళకి. అంత ఎర్లీగా ఫస్ట్ ఎర్లీ ఇంటర్రేషియల్ మ్యారేజ్ జరిగిన స్టేట్ అంటే ఇదే అని చెప్పుకోవాలి.
అండ్ ఆల్సో ట్రక్కింగ్ కూడా చాలా హబ్స్ ఉంటాయి, చాలా పెద్ద పెద్ద కంపెనీస్, ఫెడెక్స్ అలా వీళ్ళ చాలా పెద్ద పెద్ద వేర్ హౌసెస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ట్రాన్స్పోర్టేషన్స్కి పెద్ద ఉండిద్ది అనమాట హబ్ ఇది. కాస్త అగ్రికల్చర్ ఎక్కడైనా ఎక్కువ ఉంటే అక్కడ హబ్స్ పెట్టేస్తారు బేసిక్గా, ఎందుకంటే అక్కడ నుంచి ప్రొడ్యూస్ ఇవన్నీ ఎక్కువ పండుతాయి కాబట్టి అక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు ఎక్కువ పెడతారనమాట. ఈజీ అవుతాయి వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్కని. అది మెయిన్ పర్పస్. సో నేను ఈ వీక్లో చూసిన రెండు బ్యూటిఫుల్ మూవీస్ గురించి మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ మూవీ వచ్చేసి 23 అనమాట. సో 23 సినిమా ఆహాలో ఉంది, మన ఆహా యాప్లో ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా చూడండి. చాలా ఫెంటాస్టిక్ అండ్ సూపర్ సినిమా అనమాట. I mean అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. I mean చూస్తున్నప్పుడు అర్థమైంది డైరెక్టర్ ఎవరంటే మల్లేశం సినిమా తీసిన director Raj Rachakonda. I think is from USA అనుకుంటా. యుఎస్ఏ నుంచి. తర్వాత నేను అంతకుముందు తన ఇంటర్వ్యూ ఒకటి ఫాలో అప్ అయ్యాను ఎప్పుడో ఒకసారి, బట్ సినిమా అయితే చూడలేదు. నేను ఎప్పటి నుంచో చూద్దాం అనుకున్నాను, బట్ సినిమా చూడలేదు. ఫైనల్లీ చూశాను. ఎంత బ్యూటిఫుల్గా తీశారంటే, ఎంత రియలిస్టిక్ సినిమా అంటే, ఇండీ ఫిలిమ్స్ అంటారు కదా మన దగ్గర, I mean independent films అంటారు. అంటే స్టోరీ నుంచి డైవర్ట్ అవ్వకుండా, తీసుకున్న సబ్జెక్ట్ నుంచి డైవర్ట్ అవ్వకుండా చాలా బ్యూటిఫుల్గా, చాలా వండర్ఫుల్గా, అసలుకి రైటింగ్ అయితే అసలు the next level. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుండిద్దని. ఇది నార్మల్ రెగ్యులర్ కమర్షియల్ మూవీ అయితే కాదు. He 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 who who అని కామెడీలు, I mean అక్కర్లేని బిల్డప్లు, షాట్లు. యా, మనకి కమర్షియల్ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. All the heroes first day entry cinema అన్నీ చూశాను నేను, అవన్నీ ఇష్టం. Okay, that is a different sector, but ఇది ఆ కైండ్ ఆఫ్ సెక్టర్ కాదనమాట. ఈ కామెడీ సీన్ల కోసం దీనికోసం చూసే కైండ్ ఆఫ్ మూవీ కాదు. దాని గురించి అలా ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం ఫుల్ డిసప్పాయింట్ అవుతారు. Only story wise, subject wise, తీసుకున్న కాన్సెప్ట్ వైజ్ అయితే I mean full marks, 10 out of 10 ఇవ్వచ్చు ఈ మూవీకి. I mean అసలుకి అంత ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్లీ డన్ అనమాట. ఈ సినిమా ఏంటంటే మెయిన్గా సోషల్ డ్రామా అనమాట. ఇది గుంటూరు జిల్లాలో జరిగిన రెండు ఇన్సిడెంట్స్ అండ్ 1991లో సుండూరు మాసకర్ అని ఒకటి జరిగిందనమాట. ఒక బస్ ఇన్సిడెంట్స్ దళిత్స్ మీద జరిగింది, అప్పర్ కాస్ట్ లోవర్ కాస్ట్ ఈ ప్రాసెస్లో.
ఒక భయంకరమైన ఇన్సిడెంట్ అనమాట, గుంటూరు జిల్లాలో జరిగింది. And 1993 Chilakaluripet bus burning incident and 1997 Jubilee Hills bomb blast అనమాట. సో ఈ 3 డిఫరెంట్ ఇన్సిడెంట్స్ వాటికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అండ్ అప్పుడున్న I mean social norms ఆ టైంలో నాకు 1 or 2 incidents అంత డీటెయిల్డ్గా ఐడియా లేదు. ఈ సినిమా చూసి తర్వాత కొంచెం నేను తెలుసుకున్నాను వీటి గురించి. I mean socio economic differences ఒక సొసైటీలో క్యాస్ట్లో అప్పర్ క్యాస్ట్ అండ్ లోయర్ క్యాస్ట్లో ఎలా డిఫరెన్సెస్ ఉంటాయి అండ్ సొసైటీలో విలేజెస్లో ఎస్పెషల్లీ ఇన్ విలేజెస్లో ఎలాంటి డిఫరెన్షియేషన్ చూపిస్తారు, వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ వాటి ఏ ఫ్యాక్టర్స్ ఎంతవరకు దూరం తీసుకెళ్తాయి ఆ సిచ్యువేషన్స్ వల్ల అండ్ క్లియర్గా కళ్ళ కట్టినట్టు చాలా బాగా చూపించారు. Hats off to the director. Cast కూడా చాలా పర్ఫెక్ట్గా తీసుకున్నారు అందరినీ. కొందరు 90% are the new actors, 90 to 95% చాలా తక్కువ మంది ఉన్నారు తెలిసిన వాళ్ళు. తాగుబోతు రమేష్, ఝాన్సీ, ఇలా ఒక నాకు తెలిసి ముగ్గురు నలుగురు ఉన్నారు అంతే తెలిసిన వాళ్ళు. 90 to 95% very new actors. The lead actor వచ్చి తేజ అనే వ్యక్తి. తను కూడా ఓకే స్టార్టింగ్లో ఏంటి ఇలా చేస్తున్నాడు అలా అనిపించింది. బట్ సినిమా ఎండ్కి వచ్చేటప్పటికి okay you will connect with that, ఆ క్యారెక్టర్తో కనెక్ట్ అయిపోతాం అనమాట. ఈ సినిమాలో తను లోవర్ క్యాస్ట్ నుంచి వచ్చిన వ్యక్తి పాత్రలో చూపించారు. తను చేసిన ఒక మిస్టేక్ వల్ల తను లైఫ్ లాంగ్ ఎలా అంటే ఒక మనిషి తప్పు చేసడం వల్ల దాన్ని, అంటే నాకు తెలిసి ఇదే అనుకుంటా ఫస్ట్ టైం ఒక లీడ్ యాక్టర్ ఒక తప్పు చేసి దాన్ని ఆ తప్పుని తెలుసుకుని దాన్ని I mean right డైరెక్షన్లో వెళ్దామని ఫిక్స్ అయ్యి తప్పు చేసిన వ్యక్తి అని తెలిసినా కానీ నువ్వు అతనితో సింపతైజ్ అవుతావు సినిమా మొత్తం. That is the best thing ఈ సినిమాలో. చాలా బాగా తీశారు. అండ్ హీరోయిన్ తన్మయి అనుకుంటా, అసలు తనైతే she the best actor. తన్ని అమ్మో అయిద్ది ఛాన్సెస్ చాలా ఉంది. I mean నాకు డబ్బులు ఉండి నేను సినిమా తీయాల్సి వస్తే మాత్రం అమ్మాయిని ఖచ్చితంగా ఏదో ఒక పాత్రలో అయితే ఉండిద్ది. అంత బ్యూటిఫుల్ న్యాచురల్ యాక్టర్ అనమాట. చాలా చాలా మంచి యాక్టర్స్.
ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ సినిమాలో ఒక చిన్న ఇంత ఇంత సీరియస్ సబ్జెక్ట్స్, ఈ మూడు ఇన్సిడెంట్స్ మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ 1990స్లో కాబట్టి. సో యా, ఇది భయంకరమైన, I mean Indian హిస్టరీలోనే one of the three భయంకరమైన ఇన్సిడెంట్స్ అనమాట ఈ త్రీ ఇన్సిడెంట్స్. సో చాలా కాంప్లెక్స్ టాపిక్, క్యాస్ట్ డిఫరెన్షియేషన్ ఇవన్నీ మధ్య ఒక చిన్న క్యూట్ లవ్ స్టోరీ ఉండిద్ది. వాటి మధ్య వచ్చి చిన్న ఒక 1-2 బిట్స్ ఆఫ్ సాంగ్స్ ఉండిద్ది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉండిద్ది అంటే, ఇదంటే రెగ్యులర్గా చిక్రీ చిక్రీ అనుకునే సాంగ్స్ అలాంటి పాటలు కాదనమాట. Natural song, I mean normal లైఫ్లో ఎలా ఉండిద్దో అంత అంత నార్మల్గా ఉండిద్ది అనమాట ఆ సాంగ్. చాలా బాగా తీశారు ఆ సాంగ్ అయితే. యా, సినిమా వచ్చేసి మెయిన్గా ఈ జస్టిస్ అనేది అందరికీ ఈక్వల్గా ఉండదు. అప్పర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి డిఫరెంట్గా ఉండిద్ది, లోయర్ కాస్ట్లో ఉన్న వాళ్ళకి డిఫరెంట్గా ఉండిద్ది. వాళ్ళు క్రైమ్ చేస్తే, అప్పర్ క్యాస్ట్లో వాళ్ళు క్రైమ్ చేస్తే, అదే I mean Jubilee Hills bomb blast ఇన్సిడెంట్లో వాళ్ళు ఎలా బయటికి వచ్చేస్తారు బెయిల్ మీద, అదే ఈ చుండూరు భాస్కర్ వీటిలో ఉన్న హీరో క్యారెక్టరైజేషన్లో చూపిస్తారు కదా. అతను లోయర్ కాస్ట్లో ఉండి ఒక క్రైమ్ చేస్తే, అతను ఒక ఇన్సిడెంట్ తన వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతే తనకి బెయిల్ ఎలా దొరకదు, తన వల్ల తన ఫ్యామిలీ కానీ తన లవ్ ఇంట్రెస్ట్ కానీ ఎలా సఫర్ అవుతారు సినిమా మొత్తం అని చాలా నీట్గా చూపించారు. అండ్ యా, అక్కడి నుంచి ఇప్పుడు అక్కడ 1990s నుంచి ఇప్పుడు చూసుకుంటే 2025కి ఎంత ఫార్వర్డ్గా వచ్చాం మనం, justice wise, legal system wise, society wise ఎంత బెటర్ అయ్యామో, ఇంకా ఎంత ముందుకు వెళ్ళాలి అనేది మనం డిఫరెన్షియేట్ అనేది చేసుకోవచ్చు అనమాట సొసైటీలో కానీ మనం డైలీ లైఫ్లో కానీ. అండ్ మోస్ట్లీ అంత క్యాస్ట్ బయట ఇప్పుడు అంతా చాలా తగ్గిపోయిందని చెప్పాలి కంపేర్ టు that ఎరా 90s నుంచి. బట్ ఇంకా ఫార్వర్డ్ థింకింగ్ ఉండాలి. ఎస్, ఇలాంటి ఫిలిమ్స్ వచ్చినప్పుడే మనకి ఇంకా ఫుల్ అవేకనింగ్ వచ్చి ఇంకా బెటర్ సొసైటీకి లీడ్ చేస్తాయి అన్నమాట. నేనేదో నార్మల్గా చూశాను, ఏదో చూద్దాంలే ఇది మూవీ అని ఉందని ర్యాండమ్గా ఓపెన్ చేసి చూశాను. బట్ I don't know ఇంత వెల్ రిటర్న్ అంటే ఈ మధ్యకాలంలో ఇంత వెల్ రిటర్న్ అంటే స్క్రిప్ట్ వైజ్ నుంచి ఇంత ఎగ్జిక్యూట్లు అంటే వావ్ అనిపించింది నాకైతే. నేనైతే బాగా ఇంప్రెస్ అయిపోయాను. అంటే ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక 5 minutes start చేయగా డైరెక్ట్గా ఇంటు the subject అనమాట. ఎటువంటి ఇంట్రోలు, I mean హడావిడ్లు ఏమి ఉండవు. Just right into the subject. అందరు న్యాచురల్ యాక్టర్స్, అంత ప్రాపర్గా చాలా బాగా అనిపించింది. ఒక మంచి గుడ్ ఫీలింగ్ అనమాట.
సో ఎవరైనా మీకు టైం కుదిరినప్పుడు తప్పకుండా చూడండి. 23 23 సినిమా పేరు, ఆహాలో ఉంది. ఈ ఆర్ఎల్ ఏదో ప్లాట్ఫామ్ మీద మీకు ఎక్కడైనా దొరికినా కానీ చూడండి, నో ప్రాబ్లం. యా, అండ్ ఇంకొక ఫిలిం వచ్చేసి దండోరా. సో ఈ మూవీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. I mean Muralikanth అంట డైరెక్టర్ ఈ సినిమాకి. వన్ రైటర్గా వన్ మూవీ ఏదో చేసినట్టున్నారు బిఫోర్. యాక్చువల్లీ డైరెక్టర్గా ఇదే అనుకుంటా ఫస్ట్ మూవీ. అసలు 1 or 2 direct I mean movies తీసిన డైరెక్టర్స్ వీళ్ళు. Not a very super experience directors both cinemas కూడా. But story, direction and I mean అయితే రాసుకున్న కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, రాసుకున్నది స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవ్వు చాలా మందికి 100%. నన్ను అడిగితే ఈ 2 మూవీస్ రాసుకున్న దానికి ఆ స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అయింది, 100కి 100% రిఫ్లెక్ట్ అయింది. అంటే ఏ ఇంటెన్షన్తో వాళ్ళు ఏమి చూపిద్దామని I mean తీశారో అది 100% సక్సెస్ అయ్యారని చెప్తాను. కొన్ని మేబీ బాక్స్ ఆఫీస్ వైజ్ అంత అవ్వకపోవచ్చు, ఎస్పెషల్లీ 23 దండోరా అయినా కొంచెం బెటర్గానే ఆడింది. బట్ 23 లాంటి మూవీ నాకే తెలియలా. I mean నేను ఆ డైరెక్టర్ది ఇంటర్వ్యూ చూశాను కానీ నేనే మూవీ చూడలే చాలా రోజులు. బట్ వెరీ ఫెంటాస్టిక్ మూవీస్ అనమాట రెండు. బట్ రెండు ఒకేసారి మాత్రం చూడమాకండి, నా విజ్ఞప్తి. ఒకే రోజు ఒకే డే అయితే చూడమాకండి, ఎందుకంటే కొంచెం డీప్ క్యాస్ట్ అండ్ కొంచెం డార్క్ స్పేస్లో ఉండే మూవీస్ అనమాట. అంటే కొంచెం lower caste, upper caste, social drama వాళ్ళ మధ్యలో ఇవన్నీ కొంచెం ఒకే I mean చూస్తే కొంచెం డిస్టర్బ్గా అలా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఆల్సో కామెడీ కూడా చాలా తక్కువ ఉండిద్ది ఈ మూవీస్లో కంపారిటివ్లీ. కామెడీ కోసం చూడటానికి అయితే కాదు, ఇది ఒక సోషియో డ్రామా అనమాట అది. అందుకనే ఎక్కువ ఒకే టైం స్పాన్లో కాకుండా ఒక 1 వీక్ అలా ఆర్ మినిమం 10 days గ్యాప్లో చూడండి, అప్పుడు కొంచెం బాగా ఎక్కిద్ది అనమాట ఇలాంటి మూవీస్. అండ్ క్యాస్టింగ్ ఈ సినిమాకి వచ్చేసి శివాజీ, అబ్బా అసలు ఏమన్నా యాక్టింగా సావగొట్టాడయ్యా శివాజీ, బిందు మాధవి, నందు, రీసెంట్గా సైక్ సిద్ధార్థ చేశాడు. ఆ మూవీ ఇంకా చూడలే నేను. అండ్ ఎస్పెషల్లీ అందరిలోకి నాకు బాగా నచ్చిన పెర్ఫార్మర్ రవికృష్ణ. ఇతను విరూపాక్షలో కూడా కొన్ని సీన్స్ చూశాను. తను కూడా రవికృష్ణతో పాటు తన ఫీమేల్ లీడ్ ఇంకో అమ్మాయి ఉంది, తను కూడా ఎంత బ్యూటిఫుల్గా చేసిందో. అందరూ తెలంగాణ తెలుగు యాక్టర్సే అందరూ, ఎవ్వరు I mean అందరూ చాలా సూపర్బ్గా చేశారు. అసలుకి ఎంత బాగా నచ్చిందంటే సినిమా భయంకరంగా నచ్చింది నాకు ఈ సినిమా కూడా. అండ్ మధ్యలో ఒక చిన్న చిన్న స్మూత్ సాంగ్స్ వస్తూ ఉంటాయి. అదే చెప్పా కదా, ఇది మనం రోజు పాడుకునే సాంగ్, ఒక క్యూట్ లవ్ స్టోరీ ఉండిద్ది రవికృష్ణకి అండ్ తన లవ్ ఇంట్రెస్ట్కి, ఈ రెండింటికి ఇది వాళ్ళిద్దరి మధ్య మంచి సాంగ్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ సాంగ్స్ ఏంటంటే ఇప్పుడు పెళ్లి చూపులు ఇలాంటి సాంగ్స్ మనం రోజు పాడుకునే పాటలు కాదు, కానీ విన్నప్పుడు మంచి ఒక స్మైలీ ఫేస్, మంచిగా ఒక హ్యాపీగా ఫీల్ అనిపించింది. మంచి తేలికైన పదాలు, మంచి మన పల్లెటూరు నేపథ్యంలో ఉండే సాంగ్ అనమాట. చాలా బాగుండిద్ది. ఈ సినిమాలు కూడా సేమ్ సొసైటీలో టుడే సొసైటీ ఎలా ఉంటుంది విలేజెస్లో, ఇదేమో టోటల్లీ తెలంగాణ సైడ్ జరిగే ఒక village, I mean socio drama అని చెప్పుకోవచ్చు. మధ్యలో ఒక యా అండ్ నవదీప్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది ఈ సినిమాలో. నవదీప్ 2.0 అని చెప్పుకోవచ్చు. తను కూడా చాలా బాగా, చాలా మెచ్యూర్డ్గా మంచి క్యారెక్టర్ పడింది చాలా రోజుల తర్వాత నవదీప్కి. మచ్ వెయిటెడ్ క్యారెక్టర్ అని చెప్పుకోవాలి. యా, అందరూ flawless acting, flawless subject. I mean ఎక్కడ ఎక్కువ కాదు, ఎక్కడ తక్కువ కాదు, అన్ని సీన్స్ పర్ఫెక్ట్గా పడినాయి. 100కి 100 మార్కులు పడినాయని చెప్పుకోవచ్చు ఈ సినిమాలో కూడా. అందరూ ఈచ్ అండ్ క్యాస్ట్ 100కి 100 job percent job, very good job అందరూ, ఇంకా మాట్లాడేదే లేదు. అందరికన్నా నాకు బాగా నచ్చిన పర్ఫార్మెన్స్ అయితే మాత్రం శివాజీ అండ్ రవికృష్ణది హైలైట్ అవుతాయి నాకు ఎస్పెషల్లీ. ఎప్పుడు మలయాళం సినిమాలో రియలిస్టిక్ సినిమా తీస్తారు, తమిళంలో రియలిస్టిక్ సినిమా తీస్తారు, మారి సెల్వరాజు అక్కడ తీస్తారు, వాళ్ళు ఇలా తీస్తారు, వీళ్ళు ఇలా తీస్తారు అంటారు. కానీ మన వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా తీశారు ఈ రెండు డైరెక్టర్స్ అయితే. Please watch these movies.